వెల్కమ్ టు నమిథా న్యూస్ మిలిటరీ కు యాదవ కులస్తుల పేరు పెట్టుకోవడం కోసం పాదయాత్రకు ఘన స్వాగతం పలుకుదాం పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో భారత చైనాలో జరిగిన యుద్ధంలో సరిహద్దు గ్రామమైన రెసింగ్లలోని యాదవ కులస్తులు అధిక సంఖ్యలో మరణించిన నేపథ్యంలో యుద్ధానంతరం రెసింగ్ల గ్రామంలో ఓ స్థూపం ఏర్పాటు చేసి భారత మిలిటరీలో ఓ బెటహలియనుకు యాదవ కులస్తుల పేరు పెడతామని మాట ఇచ్చి తదనంతరం జరిగిన పరిణామాలలో మరిచిపోయారు అప్పటి హామీని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ఓ బెటహలియానికి యాదవుల పేరు పెట్టారని కాశీ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తున్న సందర్భంగా పాదయాత్ర ఇరవై ఒకటవ తేదీన మదనపల్లికి వస్తున్న నేపథ్యంలో వారికి ఘన స్వాగతం పలికి సాధారణంగా ఆహ్వానం పలుకుటకు యాదవులే కాక బీసీ కులస్తులందరూ హాజరై ఘన స్వాగతం పలుకుటకు తరలి రావాలని పిలుపునిచ్చిన బీసీ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ ఈరోజు బీసీ ఎక్కువ పోరాట సమితి ఆధ్వర్యంలో నీడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో ప్రధాన కారణం ఏంటంటే పంతొమ్మిది వందల అరవైలో భారతదేశం చైనా ఇద్దరి మధ్య యుద్ధం జరిగినప్పుడు రేజింగ్లో అనేటువంటి గ్రామంలో భారతదేశ సరిహద్దుల్లో జరిగినటువంటి యుద్ధంలో చాలామంది మన బీసీ యాదవ్ కుటుంబకు సంబంధించినటువంటి వ్యక్తులు అందించడం జరిగింది అందులో భాగంగా ఆనాడు అక్కడ ఒక స్థూపం ఏర్పాటు చేశారు అమరవీరుల స్థూపం ఆ స్థూపం ఏర్పాటు తదనంతరం ఇక్కడ ఒక మిలిటరీ పౌరుడిగా పెట్టాలేందుకు మీ యాలో కులస్తుల పేరు పెడతామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది తదనంతరం పరిణామాల దృష్ట్యా వారి పేరు అక్కడ చేయలేకపోయారు దానికి ఈ రోజున కాశీ నుండి కన్యాకుమారి ఢిల్లీ వరకు ఒక శాంతియుత పాదయాత్ర మన బీసీ యాదవ్ పులసలు చేపట్టడం జరిగింది ఇందులో భాగంగా దరిదాపుగా ఒకటిన్నర నెల సమయం నుండి ఈ పాదయాత్ర మొదలై ఇరవై ఒకటవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటల సమయంలో మదనపల్లి పట్టణం అమ్మచెరువు మిట్ట చేరుకోవడం జరుగుతుంది అందులో భాగంగా మేము మా కుల సమాచారం మేరకు వారికి స్వాగతం పలకడానికి యాదవ్ కులస్తులు కావచ్చు బిజీ కులస్తులు కావచ్చు ప్రతి ఒక్కరూ కూడా హాజరు అవ్వాలని చెప్పి మా సంఘం తరపు నుండి ఈరోజు నేను మదనపల్లి మీడియా మిత్రుల ద్వారా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల సమయంలో అమ్మచరుట దగ్గర వారికి స్వాగతం పలకడానికి బీసీ హక్కుల పోరాట సమితి మరియు యాదవ్ కుటుంబ సభ్యులు ప్రతి బీసీ సభ్యులు అందరూ కూడా హాజరు అవ్వాలని పేరు పేరును అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం